మునిమోక్షం హనుమంతు ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీకోసం మానెమ్మ గారు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. పాటిమీనిపల్లి నరసప్ప ఎక్కడున్నా గుడి ముందుకు రావాలి. దేవమ్మ గారు వెయిట్ చేస్తున్నారు. బాపన్పల్లి వీరేష్ ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాలి. మీ నాన్న నరసింహులు ఇక్కడే ఉన్నాడు. బాపన్పల్లి వీరేష్. కోట్రికే కృష్ణమ్మ ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాల్సిందే కోరుతున్నాం. మీ తమ్ముడు హనుమప్ప ఇక్కడ.
కొందరు వచ్చేయండి బయటికి, అయిపోయిన కొందరు వచ్చేయండి, మేము వెళ్తాం. జర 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 ఏ తమ్మి తమ్మి జర్రా చేదేరా. ఏ తమ్మి జరుగు.
సార్ అందరినీ కలుస్తాడు.
నందిపాడు చాకలి పద్మం ఎక్కడున్నా, తలారి పద్మం ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ నాన్నగారు సోమప్ప కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారు. బొమ్మరాస్ బైండ్ల నరసింహులు అన్న నరసింహుల కోసం వచ్చారు, పొద్దు వచ్చారు.
ఈరోజు polepally రేణుక ఎల్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతూ ఉంది. దాంట్లో ఇప్పుడే దర్శనం చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. రేణుక ఎల్లమ్మ తల్లి అంటే పవిత్రమైన పెద్ద తల్లి. చాలామంది భక్తులు, లక్షల మంది భక్తులు ఈరోజు ఇక్కడికి పోలేపల్లికి వస్తూ ఉంటారు. అదే కాకుండా ప్రతి వారం కూడా భక్తులందరూ వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఎల్లమ్మ తల్లి టెంపుల్ అభివృద్ధికి ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా దర్శనం చేసుకొని పోయినారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ అభివృద్ధికి ఒక 25 కోట్లు మంజూరు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తారు. ఎందుకంటే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ కావాల్సిన సౌకర్యాలు కల్పించే విధంగా దాని డబుల్ రోడ్ కానీ, వచ్చిన భక్తులకు కాటేజ్ నిర్మాణం కానీ అవన్నీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఒక 25 కోట్లు ఈరోజు నారాయణపేట మీటింగ్లో ఉన్నాడు కాబట్టి అక్కడ అనౌన్స్ చేసి రేణుక ఎల్లమ్మ టెంపుల్ మాకు మంజూరుకు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ polepally రేణుక ఎల్లమ్మ తల్లి దర్శనానికి వచ్చిన భక్తులకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకొకటి రేణుక ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా ఒకటే కోరుకున్నాను, ఈరోజు మంచి వర్షాలు పడాలి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వర్షాలు పడి బ్రహ్మాండంగా గత సంవత్సరం ఎట్లయితే పడి అట్లా పడి వర్షాలు పడి రైతులందరూ కూడా పంటలు పండాలని కోరుకున్నాం. రెండోది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బుద్ధి కూడా మారవాలని నేను రేణుక ఎల్లమ్మ తల్లిని కోరుకున్నాను. ఎందుకంటే మంచి బుద్ధి ప్రసాదించాలని రేణుక ఎల్లమ్మ తల్లిని కోరుకున్నాను. ఎందుకంటే రైతులకు ఇచ్చిన హామీలు, రైతుకి ఇచ్చిన హామీలన్నీ పోయి సభలో చెప్పినాడు. ప్రతి ఒక్క రైతుకి ఈ రోజు నుంచే Telangana అంతా కూడా ఆదర్శంగా చంద్రవంచ సభ ఉంటుంది, రైతు బంధు ప్రతి రైతు ఖాతాలో పడతాయని చెప్పి ఇంతవరకు కూడా రైతు బంధు వేయలేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు వేయాలి.
కంప్లీట్గా రుణమాఫీ చేయాలి, రైతు బీమా ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి బుద్ధి మారవాలని చెప్పి రేణుక ఎల్లమ్మ తల్లి గారు కోరుకుంటా ఉన్నా. అదే 6 గ్యారెంటీలు ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా అమలు చేసే విధంగా రేవంత్ రెడ్డి బుద్ధి మారేటట్టు రేణుక ఎల్లమ్మ తల్లి చేయాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు టెంపుల్ కూడా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఒక 25 కోట్ల నిధులు ఇస్తే బ్రహ్మాండంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది. మన Telangana కాకుండా కర్ణాటక పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూడా పెద్ద ఎత్తున లక్షల మంది పబ్లిక్ భక్తులు వస్తారు. కాబట్టి వాళ్ళందరి అవసరాలకు ఇబ్బంది కాకుండా 25 కోట్లు మంజూరు చేసి అభివృద్ధి చేయాలి, టెంపుల్ అభివృద్ధి చేయాలి, ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయాలి, రైతులకు ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.